అందరికీ నమస్తే అండి. వీళ్ళకి ఓడిపోయినా సరే ఇంకా సిగ్గు శరం అనేది రాలేదండి. ఇప్పటికీ కూడా మాట్లాడితే మా జగనన్న వస్తే ఈ ఎల్లో మీడియాని లేదంటే కొంతమంది యూట్యూబర్ని మేము వచ్చిన తర్వాత చంపేస్తాం, మా జగనన్న చంపేమన్నాడు, అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ని ఎలాగైతే చంపేశామో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు మా గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో, జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే విమర్శిస్తున్నారో, మా గురించి మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా చంపేస్తామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు వీళ్ళు. ఒకసారి వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
జగన్ అంట రైతుల కష్టాలని అటు దొరికిపోయారు వీళ్ళు. రోతనాడు అడుగడుగున అరాచకమే, అడ్డగోలు జన సమీకరణతో నిబంధనలకు పాత్ర. రోజంతా నరకం చూసిన ప్రయాణికులు. చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీద తిరిగితే నరకం చూడరు. ఏది బెంజ్ సర్కిల్లోకి అక్కడ ఏంది బీసెంట్ రోడ్లోకి వెళ్ళి ఎవడో పట్టించుకోపోయినా హాయ్ హాయ్ బాయ్ అని చెప్పి అందరిని అక్కడ ఆపేసి ఉన్న షాపుల వ్యాపారాలు కూడా దెబ్బతీసి మనం చేసిన షో మనం చూసాం. ఆ నిబంధనలు అంట షరతు వన్, షరతు టూ, షరతు త్రీ, షరతు ఫోర్, షరతు ఫైవ్. మీ బొందలు షరతులు షరతు యాభై రాసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడం మేము తరం అయిద్దా? జనాన్ని ఆపడం మీ తరం అయిద్దా? జనం అంటేనే జగన్, జగన్ అంటేనే జనం.
ఓకే.
ఆ రెండు బాండింగ్స్ ని ఆ దేవుడు తప్ప
రే మీకు పదకొండు వచ్చినాయి, అవి గుర్తుపెట్టుకొని మాట్లాడండి. జనం అంటేనే జగన్, జగన్ అంటేనే జనం, ఇలాంటి అప్పాబాయ డైలాగులు కొట్ట మాకు. చూశారు జనం, మనకు పదకొండు వచ్చినా కానీ సిగ్గులేదు ఇంకా.
ఎవరు విడదీయలేరు, గుర్తుపెట్టుకోండి. మీలాంటి పార్టీలు ఎన్నొచ్చినా జగన్ కోసం జనం, జనం కోసం జగన్, అది ట్యాగ్ లైన్, ఏం దాన్ని మార్చలేరు.
సరేరా బాబు చెప్పు.
రెండు, వచ్చాడంటే చచ్చామంతే అని హెడ్డింగ్ పెట్టారు ఈనాడు. వచ్చాడంటే చచ్చామంతే. ఎవరొస్తే ఎవరు చస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కదా చచ్చింది, చంద్రబాబు నాయుడు గారు కదా చంపుతుంది. వచ్చాడంటే చచ్చాడంటే అనేది ఎవరికి పెట్టాలి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడంటే తెలుగుదేశం కూటమి నాయకులు, ఎల్లో మీడియా, అలా ఎల్లో యూట్యూబ్లు చచ్చాతాయి, చచ్చిపోతాయి, చచ్చేది వాళ్ళు అని రాయండి. మీరు చస్తారు రేపు పొద్దున.
ఓకే,
ఈ దేశం వదిలి కాదు, ఈ ఖండం వదిలి వెళ్ళిపోతారు మీరు.
చంపేస్తారా బాబు మీరు అంతటోళ్ళే. చంపారా? అధికారం కోసం బాబానే వేసాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ సుధాకర్తో పాటు ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని చాలామందిని దొరికిన దొరికినట్టు వేసేసారు. ఇంక ఇవాళ బహిరంగంగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు, చంపేస్తున్నారు. చంపేస్తారా? చూద్దరుగా జనాలు కూడా చూస్తారుగా, ఊరుకుంటారు. ఇలాంటి బహిరంగంగా మీరు చంపేస్తామని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా, చూస్తారు కదా జగన్మోహన్ ఏ విధంగా అధికారంలోకి వస్తాడో చూద్దరుగా మీరు కూడా. అంటే జనాన్ని చంపేస్తారు మీరు వస్తేనే. మిమ్మల్ని ఎవడో ప్రశ్నించకూడదా? మిమ్మల్ని ఎవడో అంటే మీ గురించి ఎవడో మాట్లాడకూడదా? మీరు మాట్లాడేయచ్చా? ఒరే కాదురా, నీకు అసలు బుర్ర ఉందా బుర్ర లేదా? అనవా తినేది గడ్డ, మనిషివా పశువా? నువ్వు హైదరాబాద్లో కదా ఉండి మాట్లాడుతావు, సరే అన్నీ పక్కన పెట్టేశారా. ఇప్పుడు నువ్వు చెప్పిన విధంగా నువ్వు చెప్పిన లాజిక్ ఏదైతే ఉందో దాన్ని తెలుగుదేశం నాయకులు ఫాలో అవుతే మరి నువ్వెందుకు మాట్లాడతావు? నువ్వు మాట్లాడగలుగుతావా?
ఎదవ అప్పాబాయ మాట్లాడతారు ఇట్లా అన్నింటిని కూడా. మీరు అధికారంలోకి వస్తే చంపేస్తారా? చంపేద్దరు కదా, కంగారు పడమాకండి. ఇంకా అప్పుడే అయిపోయిందా? మీరు ఎంత పెద్ద పోటుకోలు జనాలు చూడలేదా? అందుకే కదా మీకు పదకొండు ఇచ్చారు. మిమ్మల్ని మాట్లాడితే సామాన్య జనాలు చంపేస్తున్నారా ఏదో రకంగా. ఒక జనసేన కార్యకర్త అనుకుంటా వైసీపీ ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే అనుమానాస్పద స్థితిలో మరణించాడు ఒక కుర్రోడు. ఇంకో కుర్రోడు జే బ్రాండ్ గురించి మాట్లాడితే ఆ కుర్రోడు కూడా అనుమానాస్పద స్థితిలోనే మరణించాడు. తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు. ఇంకా డైరెక్ట్గా ఇంకా డాక్టర్ సుధాకర్ గారిని అయితే డైరెక్ట్గా మీరే చంపేశారు, డైరెక్ట్గానే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ వస్తే చంపేస్తారా? చంపేయండి రాష్ట్రం. ఇంకా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేయని వాళ్ళని కూడా చంపేయండి, దరిద్రం వదిలిపోతే. ఇంకా చంపేసి మీరు ఒక్కలే ఆ ఆత్మలతోటి ప్రేతాత్మలతోటి రాజకీయాలు చేస్తూ ఉండండి. జగన్మోహన్ రెడ్డి నీకు అసలు సిగ్గు అనిపించట్లేదు ఇలాంటి స్టేట్మెంట్లు ఇప్పుతున్నావు నువ్వు? అసలు జనాలను చంపేస్తారా అంటే మీరంతా కూడా నీ అంతలా మిమ్మల్ని ఎవడో కూడా ప్రశ్నించకూడదు, మీ గురించి మాట్లాడకూడదు. మరి నప్పాబాయి కూరలు చెప్పి మీరు మీరెందుకు మాట్లాడుతున్నారా? మీరు మాట్లాడకూడదు కదా. చంద్రబాబు నాయుడు గారి గురించి పొద్దులెత్తే సాక్షిలో కూర్చొని ysrcp పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే మీకు మాట్లాడే హక్కులు అన్నీ ఉంటాయారా? ఎవరికి ఉండవా? ఇంకా ఎవడు మాట్లాడకూడదు, మిమ్మల్ని ఉద్దేశించి ఎవడో మాట్లాడకూడదు. ఎవడన్నా మాట్లాడితే మేము చంపేస్తాం, చంపేయండి. మన వ్యవస్థలు ఏమి కళ్ళు మూసుకుపోయి లేవు. ఏం జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు ఏమి కాదు. ఏదో కారణం చెప్పి ఏదో కారణం చేత కోర్టుకి ఎగ్గొట్టేసి రోడ్ల మీద తిరిగేస్తానికి మనుషులు చంపేస్తే చెక్కేస్తారు కొత్త. అబ్బో అన అనకూడదని చెప్తున్నా నేను. గో చెక్కేస్తాను మనకి తెలుస్తలేదు నీకు, చంపేద్దరు. కానీ అలా చంపేస్తేనే ఇలా పదకొండు వచ్చినాయి మనకి. మాట్లాడినోని మాట్లాడినట్టుగా వేసేసుకుంటూ వచ్చిన మూలానే రాష్ట్ర ప్రజలు గమనించి ఈ పిచ్చిన కొడుకు వచ్చిన తర్వాత మనుషులు చంపేస్తున్నాడు బాబు, వీడికి ఎక్కడ పోయే కాలం ఇది, అధికారంలో రావడానికి బాబానే వేసుకున్నాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడిన ప్రతి ఒక్కరిని చంపేస్తున్నాడు వీడు. ఇంకా రానున్న రోజుల్లో ఇలాగే ఉంటే కనుక ఇంక మనల్ని కూడా ప్రాణాలతో బతకనే ఉంటే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మ పచ్చబొట్టు వేసుకోకపోతే ఇంక నిజంగా మనల్ని చంపేసినా చంపేస్తాడనే ఉద్దేశంతోనే మనకు పదకొండు ఇచ్చారు. ఈ అతి మాటలు ఈ అతి వ్యవహారాలు తగ్గించుకుంటే బాగుంటుంది. చంపేస్తారట అంత పెద్ద మొగోళ్ళు గడిపారకూడదు ఎవడి వల్ల కూడా. ఇక్కడ నిజంగా జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే చేస్తాడు, ఎందుకంటే గతంలో చేశాడు, ఆ అనుభవం ఉంది, అందులో ప్రసిద్ధుడే. చదువు సంజయ్ అంటే చదువు కూడా ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వీక్ ఏమో కానీ మనుషులు లేపేయడంలో మాత్రం సిద్ధహస్తుడేరో. నువ్వు చెప్తుంది నేను చెప్పట్లా. ఇది మళ్ళీ నేనేదో మాట్లాడుతున్నానో లేదంటే నేనేదో వక్రీకరిస్తారని చెప్పి అనుకోద్దు. స్వయంగా వెంకటరెడ్డి ysrcp పార్టీ అధికార ప్రతినిధి, మేము వస్తే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా మేము చంపేస్తామని చెప్పేసి డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఎవరిని చంపేస్తావు నువ్వు? మీరు అధికారంలోకి వస్తారు అసలు? ఎవడో ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడన్నా ఓటేస్తాడా?
జనాలు కూడా అంటే రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించాల్సింది ఏంటంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా చంపేస్తాం అన్న స్టేజ్కి వచ్చారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా ఓటు వేయకపోతే కూడా చంపేస్తామంటారు వీళ్ళు. ఒకవేళ అలా మాట్లాడినా కానీ ఆశ్చర్యపోవసరం లేదు మనం. అంతటి గనులే వీళ్ళంతా కూడా. నేను సొంత చెల్లికి తల్లికి బాగా తెలుసు. చిన్నాన్న కూతుర్ని అడిగితే ఇంకా బ్రహ్మాండంగా చెప్పుద్ది జగన్మోహన్ రెడ్డి హత్య రాజకీయాల గురించి. ఆ బుద్ధులే వీళ్ళందరికీ వచ్చినాయి. ఇప్పుడు బహిరంగంగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. ఇవ్వండి ఇవ్వండి, మీరు ఎలా మాట్లాడడమే కావాలి మాకు కూడా. మీరు ఎంత అతిగా మాట్లాడితే, మీరు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడేసి పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేస్తే అది జనాల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలో ఆ విధంగా ఖచ్చితంగా వెళ్తాయి, తీసుకెళ్తాం కూడా. ఇదిగోరా అబ్బాయి, ఇలా గతంలో అధికారం కోసం బాబాయ్నే వేసేసారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతమందిని వేసేసారు, ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే రేపు పొద్దున్న మిమ్మల్ని కూడా వేసేస్తారు. ఇంకా ఇంకా అలాగే వెళ్ళొద్దు జనాల్లోకి. మీరు చెప్పేది అదే కదా, ఇంక మళ్ళీ ఇందులో వక్రీకరించేది చెప్పేది ఏం లేదు. ఇంకా జనాన్ని చంపేస్తారా అంటే మనుషులు ప్రాణాలు తీసేస్తారని మీరు రాజకీయాలు చేస్తున్నారా? తుఫాను పోయిన పది రోజుల తర్వాత అప్పాబాయి గొల్లకు వచ్చి పరామర్శకు వెళ్తుంటే రాయరు, వాడతారు, విమర్శించరా? దాన్ని ఎవడన్నా పరామర్శ అంటాడా? ఏదో షో చేస్తానికి వెళ్ళాడు అంతే, ఏదో బల ప్రదర్శన. అయ్య బాబు నేను నేను బయటికి వెళ్ళాలంటే ఎంతమంది వచ్చేస్తున్నా చూసారా? చూసాం, ఆటోలో తీసుకొచ్చారు అక్కడికి. మనిషికి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఆటోలో తీసుకొచ్చారు. నేను చూడలేదటి. జనం అంతా చూశారు, అక్కడ జనం ఎలా వచ్చారని అందరికీ తెలిసిందే. అక్కడ పెయిడ్ ఆర్టిస్ట్ ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి. ఆ ఎవరో ఒక రైతు రైతో గీతో పెయిడ్ ఆర్టిస్టు పట్టుమని పాతిక సెంట్లు కూడా పొలం లేదంట, పాతిక సెంట్లు లేదు, అందులో ఎలాంటి పంట వేయలేదు. ysrcp పార్టీకి చెందిన ఒక నాయకుడు అంట లోకల్గా, మనోడి చేతికి తడిసిపోయిన గడ్డోడు ఇచ్చేసారు, ఆ రైతు అనేసారు అంతే. అదొక రకమైన స్క్రిప్టు. ఓకే, ఇలాంటి స్క్రిప్ట్లు మేము చూసి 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 చిరాకు వచ్చేసిందిరా. మీ శవ రాజకీయాల గురించి తెలుసు, మీ నాటకాల గురించి తెలుసు, మీరు ఏ విధంగా పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుని ఏ విధంగా పర్యటన చేస్తారో తెలుసు, మీరు ఏ విధంగా మాట్లాడతారో అన్నీ రాష్ట్ర ప్రజలకు తెలుసు. తెలిసే ఇలాంటి సైకోగళ్ళు రాష్ట్రంలో అధికారంలో ఉండటానికి అనర్హులు అని చెప్పేసి మనకు పదకొండు నుంచి మూలలో కూర్చోబెట్టారు. ఇంకా నీకు అది తెలియట్లా, నీకు ఏదో ఊరికే గుడ్డది చేయలేకున్నట్టు మనం బెదిరించేస్తే భయపడిపోతారేమో అనుకుంటున్నాం. ఎవడ భయపడిపోడు. మీరు అధికారంలో ఉన్నప్పుడే ఏకముక్కని తీసి పక్కన పెట్టాం, ఏంట్రా నువ్వు పీకేది బొచ్చు అని చెప్పేసి అని. ఇప్పటి నుంచి మాట్లాడట్లేదు మేము, ఓడిపోయిన మొదటి రోజు నుంచి మాట్లాడుతున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి అప్పటి నుంచి మాట్లాడుతున్నాం. ఏం చేశారు? రెండు కేసులు పెట్టారు, రెండు నాలుగో పెట్టారు, ఒకసారి అరెస్ట్ అయ్యారు. మన సాక్షిలో ఒక పెద్ద వార్త రాశారు, సాక్షిలో ఒకసారి డిబేట్ పెట్టారు అంతే. నాలాంటి వాళ్ళు ఒక వంద మందినో రెండు వందల మందినో అరెస్టులు చేసి ఉంటారు అంతేనా? వేయాల్సిన వేసేసారు అనుకోండి, అది వేరే విషయం. అది మీ మీరు మాట్లాడే అప్పాబాయ మాటలకి భయపడిపోవాలి అంతా కూడా.
అందరూ మీకు అనుకూలంగా దొరికారు. దొరికేసిన వాళ్ళని ఎలాగే వేసేసారనుకోలే. మా జాగ్రత్తలో మేము ఉండమా? ఆ వచ్చాకే వచ్చాడు రే వేస్తాడని చెప్పేసి కాసి కూర్చుంటారా? ఇలా ఇయ్యే ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్న ఒళ్ళు మండిపోతూ ఉంటుంది ఒక్కోసారి. రాజకీయాల్లోని మనం ప్రజలకి ఏం చేసాం, ఏం చేయబోతున్నాం, మళ్ళీ వస్తే మేము ఏం చేస్తాం అనేది చెప్పాలి. కానీ మా జగనన్న హత్య రాజకీయాల్లో ఆరితేరిపోయాడు, అధికారం కోసం బాబాయ్నే లేపేశాడు, ఆస్తి కోసం తల్లిని చెల్లిని గెంటేసాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గురించి ఎవడన్నా మాట్లాడితే అందరిని మేము వేసేస్తాం, చంపేస్తాం, ఇలాంటి మాటలు మాట్లాడితే జనాలు తెప్పించి కొట్టేస్తారు. అది బాగా గుర్తుపెట్టుకో. నువ్వు అతవరం మాటలను అతి పేలాపన పేలమాక, ఇవి తగ్గించుకుంటే బాగుంటుంది. ఎక్కువ మాలేదవా.